Hello guys, welcome back to MV gamer 1998 అనమాట. అంటే మనం ఇప్పుడు ట్రెడ్మిల్ లో వాకింగ్ అయితే చేస్తున్నాం. ఈ టైంలో బయటికి వెళ్ళి చేయాలంటే దోల తీరిపోతుంది అనమాట. అలాగే మనం ఈరోజు పార్టీకి అయితే వెళ్ళబోతున్నాం. ఒకసారి టైం ఎంత అయిందో చెక్ చేసుకుందాం గాయస్. అవునండి, ఒకసారి మొబైల్లో టైం అయితే చూద్దాం. ఓకే, టైం అయితే అయింది గాయ్. ఇప్పుడైతే మనం కిందకి వెళ్ళి డ్రెస్ చేంజింగ్ అయితే చేసేద్దాం. స్నానం అన్నీ చేసాం అనమాట. అంటే చేసేసి డ్రెస్ చేంజ్ చేసేద్దాం అనమాట. మనం అయితే డ్రెస్సింగ్ అయితే చేంజ్ చేసి మన రేంజ్ రోవర్ కార్తో అయితే వెళ్దాం పార్టీకి అయితే. ఓకే, డ్రెస్ చేంజింగ్ మొత్తం హెయిర్ కలర్ అయితే హెయిర్ కటింగ్ అయితే చేసుకోలేదు అనమాట. ఓకే, పోత పోని. ఇప్పుడైతే మనం రేంజ్ రోవర్ కార్ ఎక్కడ ఉంది, ఇదిగోండి రేంజ్ రోవర్ కార్ అయితే ఇక్కడ ఉంది కాబట్టి దీంతో వెళ్దాం. ఒకసారి చూద్దాం గాయస్. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే కొట్టడం మర్చిపోకండి. నేను చాలా అంటే చాలా కష్టపడుతున్నాను అనమాట, డే అండ్ నైట్ అనమాట. నీకు ఎవరా కష్టపడమన్నా అంటే తప్పదు మరి, youtube ఛానల్ కోసం ఆ మాత్రం కష్టపడకపోతే అవ్వదనమాట. ఇప్పుడైతే మనం పార్టీకి వెళ్ళబోతున్నాం. ఒకసారి మన కారుని అయితే కొంచెం సేఫ్టీగా నిదానంగా దించాలి. మిగతా కార్లు ఏమయ్యాయి అంటే అవి చూపించడానికి కొంచెం లాంగ్ టైం అయితే పడుతుంది అనమాట. ప్రజెంట్ అవి ఇక్కడ లేవు, అవి వేరే ఇంట్లో ఉన్నాయన్నమాట. అన్ని అంటే ఇక్కడ ఉంచుకోవచ్చు కదా బ్రో అంటే ఉంచొచ్చు, కానీ అక్కడ ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు పార్టీ జరిగే ప్లేస్కి అయితే వెళ్దాం, చూద్దాం. మన పార్క్ అయితే ఎవరు వెళ్ళట్లేదు గాయస్. మల్టీప్లేయర్ మోడ్ పెడితే మాత్రం ఖచ్చితంగా వస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే మనం యథావిధిగా మన పార్టీ స్థలానికి అయితే చేరుకుందాం. నాకు తెలిసి మనమే ఫస్ట్ వెళ్ళిపోతున్నామేమో అనిపిస్తుంది. ఏమైతే ఏం కానీ చూడండి, అక్కడ మీకు ఒక చెట్టు కనబడుతుంది కదా, అదే పార్టీ చేసే ప్లేస్ అనమాట. రిచ్ కిడ్ మొత్తం అక్కడికే వస్తారు, తాగి తందనాలు అయితే చేస్తారు. అసలు ఏమవుతుందో కూడా తెలియదు అనమాట. వాళ్ళు ఎప్పుడు వస్తారో ఏమో కానీ మనమైతే ముందే వెళ్ళిపోతుంది అనమాట. వాళ్ళైతే లేట్గా వస్తారని అనుకుంటున్నాను. వాళ్ళు ఎప్పుడు వస్తే మనకి నష్టం లేదు. కానీ ఇక్కడ పార్కింగ్ ప్లేస్ అయితే ఎక్కడ పెట్టాలో తెలియదు. ఓకే, మనమైతే అటు సైడ్ అయితే పార్కింగ్ ప్లేస్లో అయితే సెట్ చేసుకుందాం. ఒక 5 నిమిషాలు ఆగండి. చూడండి, ఎవ్వరు రాలేదనమాట. ఫస్ట్ మనమే వచ్చాము. వాళ్ళు రాకుండా మనం వచ్చాం కాబట్టి వాళ్ళు ఏమని అనుకుంటారేమో చిన్న డౌట్. ఓకే, కార్ని అయితే ఇక్కడ మనం పార్క్ చేసి పెట్టేద్దాం. అసలు లోనకి వెళ్ళి చూద్దాం వీళ్ళు ఏమేమి డెకరేషన్ చేశారో మొత్తం అయితే వన్ బై వన్ అయితే చెకింగ్ అయితే చేసేద్దాం. అంత మనం పెద్ద చెకింగ్ ఇన్స్పెక్టర్ అయితే కాదులేండి. చూడండి, మొత్తం ఒక మధ్యన ఒక చెట్టు అయితే పెట్టారు. ఫుల్గా 4 సైడ్ లైట్లు అయితే పెట్టారు. ఇంకా ఇక్కడ ఏవో బల్లలు ఉన్నాయి గైస్. ఓకే, ఇవైతే కుర్చీలు అనుకుంటా, అంటే గట్టిగా తాగి పడిపోతే ఇక్కడ పడుకుని పెడతారు. మొత్తం బాగానే సెటప్ అయితే చేశారు. చాలా చిన్న ప్లేస్ గైస్ ఇది. అంటే మన సిటీ మధ్యలో పెట్టడం అంటే మామూలు విషయం కాదు. పోలీస్ స్టేషన్లో కూడా గొడవ అవుతుంది అనమాట. పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉంది.
ఓకే గాయస్, మనమైతే వాళ్ళు వచ్చినంత వరకు అయితే వెయిటింగ్ అయితే చేయాలి. నైట్కి అయితే వస్తారనమాట. ఓకే గాయస్, చీకటి పడింది చూడండి. పడిన వెంటనే ఒక్కొక్కరు మామూలుగా లేదన్నమాట. అంటే ఫస్ట్ మనం వచ్చినాం కదా, మన మీద విరిచి పడుతున్నారు అనమాట. ఎందుకురా ఇంత స్పీడ్గా వచ్చావు అనేసి. ఏదైతేనే మనమైతే పార్టీని అయితే ఎంజాయ్ అయితే చేసేద్దాం. లాస్ట్ వరకు చిందు వేసేద్దాం, తాగి ఊగి పడిపోదాం అనమాట. ఈ వీడియోలో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా అంటే చాలా బాగా ఉండబోతుందని అనుకుంటున్నాను. ఓకే గైస్, వీలైతే నన్ను వదిలిపెట్టట్లేదు అనమాట. Okay, let's get start party. Okay guys, party అయితే చేస్తున్నామంట. బాగా అంటే బాగుంటుంది. ఇక్కడ వైన్ బాటిల్ అవన్నీ చూపించలేము, అంటే మన గేమ్లో అటువంటివి ఏం లేవు, అందుకని వాటిని అయితే ఇప్పుడు మనం చూపించట్లేదు అనమాట. ఓకే, పార్టీ అయితే స్టార్ట్ అయింది కాబట్టి అటు ఇటు తిరిగి అలసిపోదాం అనమాట. నాకైతే కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, తలతెక్క ఫ్రెండ్స్ అనమాట. ఎందుకున్నారు నాకే తెలియదు. గాయస్ చూడండి, మేము చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇందులో అయితే కొంచెం టైం అయితే అయిపోయింది. నాకు తెలిసి వీళ్ళు ఎక్కువసేపు ఉండరు, వేరంగా వెళ్ళిపోతారు. మనమైతే చాలా బాగా టైం స్పెండ్ చేసాం వీళ్ళతో అనమాట. పార్టీ అయితే మామూలుగా లేదు. ఓకే, కొంతమంది అయితే వెళ్ళిపోయారు గాయస్. మనోడైతే గట్టిగా తాగేసి ఇక్కడ పడుకుడు పోయాడు అనమాట. వీడిని బలలో పెట్టి పడుకులు పెడదామంటే చైర్లో వాడు లెగిసే ఓపిక కూడా వాడికి లేదు. సో వాడైతే కొంతసేపు తర్వాత ఎవరో వచ్చి తీసుకెళ్ళిపోతారండి. ఈ అమ్మాయి చూడండి, మనల్ని అయితే అసలు వదలట్లేదు అనమాట. ఇప్పుడు ఏం చేద్దాం, అలా పాపం ఒంటరిగా ఉంది కదా, ఇంటికి అయితే తీసుకు వెళ్ళిపోదాం. నా రేంజ్ రోవర్ దగ్గరికి అయితే వెళ్దాం. ఓకే పాప రా, నువ్వు కూడా నాతో అయితే వచ్చేయ్ అనమాట ఇంటి వరకు. అంటే షెల్టర్ ఇద్దాం, మరి అమ్మాయిని ఇలా బయటకు వదిలేయడం బాగుండదు. ఆడినైతే తీసుకెళ్ళిపోతారమ్మా. ఓకే, ఇప్పుడైతే మనం డైరెక్ట్గా ఇంటికి అయితే వెళ్ళిపోదాం. ఒక్కసారి ఆగండి. ఓకే గాయస్, మనమైతే ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చి చూస్తే చాలా అంటే చాలా లేట్ నైట్ అయితే అయిపోయింది. మనం బాగా తాగేసి ఊగేసి ఉన్నాం అనమాట. సో మనమైతే ఇప్పుడు ఏం చేయలేం. ఒకసారి మనం డ్రెస్ చేంజింగ్ అయితే చేసుకుందాం. అలాగే అమ్మాయిని తీసుకొచ్చాం కదా, దాన్ని కూడా ఏదో ఒక షెల్టర్ చేద్దాం అనమాట. ఓకే, డ్రెస్ చేంజింగ్ అయితే అయిపోయింది. ఇదిగో పాప నువ్వైతే ఇది ఓకే వచ్చింది, కానీ దీని డ్రెస్ ఎలా మార్చింది? పోనీ ఎలా ఒకరు మార్చుకుందిరండి. నువ్వు ఇక్కడ పడుకో, కలుద్దాం.
The next day.
Okay guys, morning అయితే తల హ్యాంగ్ ఓవర్ దిగలేదనమాట. ఇంతకీ చూస్తే ఈ పాప ఏది, నైట్ వచ్చింది కదా పాప. ఓ ఇక్కడ ఉన్నావా, నువ్వేంటి ఇంకా ఇక్కడ ఉన్నావు, వెళ్ళిపోలేదా?
అలా ఎలా వెళ్ళిపోతామండి? నైట్ మొత్తం మీరు నాకు షెల్టర్ ఇచ్చారు కదా, సో నేనైతే ఇక్కడ నీతో కలిసి ఉండిపోదాం అనుకుంటున్నాను, ఏమంటావు?
ఏంటి నాతో కలిసి ఉంటావా? నాకే తిండి దిక్కనా లేదు, సారీ I'm rich కదా, నాకే ఇక్కడ ఒంటరిగా బోర్ కొడుతుంది. అయినా వద్దులేండి, నాతో ఉండడం మంచి అలాగా పెళ్లి కూడా కాలేదు కాబట్టి ఉండకూడదు. నువ్వైతే ప్రజెంట్ ఇటు నుంచి బయటకైతే వెళ్ళిపో అనలేను. ఏదో ఒక క్యాబ్ ఆటో బుక్ చేసుకుని అయితే వెళ్ళిపో.
అలా అంటారేంటండి, మనం నైటే కదా పార్టీ చేసుకున్నాం, మీరు ఇప్పుడు అర్ధాంతరంగా ఇలా వదిలేస్తే ఎలా చెప్పండి?
ఇది మరీ బాగుంది. నేనేమైనా అర్ధాంతరంగా పెళ్లి చేసుకుని వదిలేసానా ఏంటి? మీ దారిన మీరు వెళ్ళిపోండి అంటున్నానన్నమాట. ఏదో నైట్ అలా కలిసాం, ఒంటరిగా ఆడపిల్ల ఉంది, బయట ఉంటే ప్రమాదం అని ఇంట్లో తెచ్చుకున్నాను. దానికి మీరు అలా ఉండిపోతానంటే చాలా అంటే చాలా కష్టం. ఇప్పుడైతే మీరు వెళ్ళిపోండి అనమాట.
అంటే రాత్రి నువ్వేం చేసావో నీకు అస్సలు గుర్తులేదా?
ఓర్ని అమ్మ, రే అసలు నేను ఏం చేశానండి? గట్టిగా తాగేసి పడుకుని పోయాను. నువ్వు మంచం మీద పడుకున్నా, నువ్వు మంచం కింద పడుకున్నాను. అంతకు మించి నేను ఏం చేయలేదు. నాకు మొత్తం గుర్తుంది. కావాలంటే ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, చెక్ చేసుకో.
అంతే అంటావు కానీ నన్ను మాత్రం ఇంట్లో ఉండేవావు కదా.
ఒక్క నిమిషం కూడా ఉండకు, వేరంగా ఇంటి నుంచి అయితే వెళ్ళిపో. మళ్ళీ ఇంకా అడ్డమైన దిక్కుమాల డౌట్లు పెట్టి నువ్వు ఇంట్లో ఉండిపోవడానికి ట్రై చేస్తావని నాకైతే తెలుసు అనమాట. ప్రెజెంట్ అయితే నువ్వు వెళ్ళిపో. కావాలంటే ఛార్జీకి నీకు ఫోన్ పే చేస్తాను అనమాట. ఉండకు, ఓకే వెళ్ళిపో. ఏ ఎలా వెళ్ళ.
You cheat rascal scoundrel stupid, నన్ను అంత మాట అంటావా?
యాక్టింగ్ బాగా చేస్తున్నా, వెళ్ళి జబర్దస్త్లో ట్రై చేయి, బాగా నీకు మంచి ఫ్యూచర్ అయితే ఉంది. వెళ్ళిపోయి వెళ్ళిపోయి. సో గాయస్, మొత్తానికి ఆ అమ్మాయిని అయితే ఎలాగోలా బయటికి అయితే పంపించాను, అంటే వాళ్ళ ఇంటికి అయితే పంపించాను అనమాట. చాలా అంటే చాలా కష్టం అనమాట. చూడండి ఎంతలా మాట్లాడుతుంది. పోనీలే ఆడపిల్ల ఒంటరిగా ఉంటుందని ఇంటికి తెచ్చుకుంటే ఇలా చేసింది అనుకోలేదన్నమాట. ఓకే గాయస్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే వేసేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాం. Bye bye.